హాయ్ అండి, I'm Manu, Ayurveda and family coach. ఈ రోజు మనం గుండెకు సంబంధించిన హెల్త్ ఇష్యూ గురించి మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో చూసుకుంటే చాలా మంది జనాభాలో మనం చూసుకుంటే ఎక్కువ శాతం హార్ట్ డిసీజెస్ అనేవి వస్తున్నాయి. అంటే గుండె జబ్బులు, గుండె సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. అసలు ఇది ఎందుకు వస్తున్నాయి? వెనకటి రోజుల్లో అసలు ఈ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. పురాతన కాలంలో ఈ గుండె జబ్బులు ఏమీ పెద్దగా చూడలేదు మనం. బట్ నవ్‌ఎడేస్ ఎక్కువగా చూస్తున్నాం. ఈ రోజుల్లో చాలా చాలా చూస్తున్నాం. అసలు దానికి రీజన్ ఏంటి? లైఫ్ స్టైలా, అంటే మనం తీసుకునే ఫుడ్డా, మన ఆలోచన విధానమా అనని చాలా చాలా అపోహలు ఉన్నాయి. అంటే నెంబర్ ఆఫ్ డౌట్స్ పీపుల్స్ లో ఉన్నాయి. సో వాటికి మనం డీప్లీ మాట్లాడుకుంటే ఎక్కువగా చూసుకుంటే మనం కొంతమంది జిమ్ కు వెళ్తూ, సో అక్కడ జిమ్ చేస్తూ స్పాట్ లోనే పడిపోవడం, లేదు అంటే మనం రీసెంట్ గా ఒక సెలబ్రిటీని కూడా చూసాము, పునీత్ రాజ్. రీసెంట్ గా ఒక ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీ గారు ఎవరో కూడా ఏదో ఒక టెంపుల్ కి వెళ్ళి సేమ్ అక్కడ ఇలానే హార్ట్ ప్రాబ్లమ్ తో పడిపోవడం, వెంటనే తనకి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ లాగా ఇప్పుడు ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల నో హీజ్ ఓకే. ఇక్కడనే కాదంటే ఇవి మనకి బయట న్యూస్ లో చూసి మనం తెలుసుకున్న ఇష్యూస్, బట్ మనం చూడకుండా తెలియని వార్తలు అండ్ ఈ ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు సొసైటీలో. వీటన్నిటికీ మనం చేయవలసింది ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫుడ్ హ్యాబిట్స్ ని చేంజ్ చేసుకోవడం. అంటే మనం తీసుకునే ఆహారం క్రమ పద్ధతిలో ఉండడం, తీసుకున్న ఆహారానికి తగ్గట్లుగా వర్కౌట్ చేయడం, అంటే మన శరీరానికి పని అనేది చెప్పడం, ఇలాంటివి ఉండాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి స్ట్రెస్. స్ట్రెస్ వల్ల కూడా ఇది ఎక్కువ అవుతుంది. మనం స్ట్రెస్ కి వెళ్ళినప్పుడు మన థింకింగ్, మనం ఏం చేస్తున్నాం, ఏం తింటున్నాం అని అనేది మనకి తెలియకుండా అయిపోతుంది. అంటే మన బాడీ అనేది మన కంట్రోల్లో ఉండదు. ఫస్ట్ మన మన మైండ్ గినక డిస్టర్బ్ అయిందంటే సో ఆ టైంలో హెవీ షుగర్స్ తీసుకోవడం, లేదు అంటే ఇప్పుడు తిన్నా కూడా మళ్ళీ వెంటనే ఒక ఐదు పది నిమిషాల తర్వాత మళ్ళీ తినేయడం. అంటే మళ్ళీ వెంటనే ఎందుకు తింటున్నారంటే ఫస్ట్ టైం తిన్నది వీళ్ళు మర్చిపోతున్నారు. సో మెంటల్ టెన్షన్ వల్ల అండ్ మన మైండ్ మనకి కొన్ని సహకరించదు కూడా అటువంటి టైంలో. అదొకటి. మన పూర్వీకులు చూసుకుంటే ఫుడ్ తీసుకోవాలనుకోండి, మనకు ఒక ప్లేట్ లోకి రైస్ కావాలి అంటే వాళ్ళు పొలానికి వెళ్ళి అక్కడ ఏవైతే పంట ఉంటుందో ఆ క్రాప్ ని వాళ్ళంతా తెచ్చేసుకొని స్టాక్ పెట్టుకొని వాటిని ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంచుకొని ఏవైతే ఆ జొన్నలు గాని వడ్లు గాని వాటిని దంపుకొని వాటిని మళ్ళీ చాటలతో చెరుగుకొని ఆ తర్వాత మళ్ళీ కట్టెలు తెచ్చుకొని ఆ కట్టెల పొయ్యి మీద వండుకోవడం ఒక మినిమం చాలా పెద్ద ప్రాసెస్ అది. సో వాళ్ళు ఒక రైస్ కుక్ చేసుకోవడానికి ఎన్ని రోజులు ఎన్ని గంటలు వర్క్ చేస్తున్నారు చూడండి. కానీ మనకి ఇప్పుడు ఫుడ్ కావాలి అంటే ఏ ఐటమ్ ఏ టేస్ట్ కావాలంటే ఆ టేస్ట్ విత్ ఇన్ మినిట్స్ లో మనం ఇక్కడ కూర్చొని ఆర్డర్ పెట్టుకుంటున్నాం. దానికోసం మనం ఎటువంటి హార్డ్ వర్క్ చేయట్లేదు. ఇది ఒకటి. ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం అండ్ మెంటల్ టెన్షన్స్ ఎక్కువగా ఉండిపోవడం, ల్యాప్టాప్స్, మొబైల్స్, ఇంటర్నెట్ కి ఎక్కువగా అడిక్ట్ అవ్వడం, సో వీటి వల్ల కొంచెం ఈ హార్ట్ డిసీజెస్ అనేవి ఎక్కువగా పెరిగిపోతున్నాయి. తీసుకునే ఫుడ్ లో సోడియం కంటెంట్ ఎక్కువగా ఉండడం. అసలు సోడియం అంటే ఏంటో తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు. సోడియం అంటే ఉప్పు. మనం రెగ్యులర్ గా కర్రీలో గానీ దేంట్లోనైనా ఉప్పు లేకుండా అసలు మనకి టంగ్ యాక్సెప్ట్ చేయదు, అంటే మన నాలుక దాన్ని తీసుకోదు. ఉప్పు శాతం ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా మనం సాల్ట్ తీసుకున్నాం అనుకోండి, సో ఉప్పు ఎక్కువగా తీసుకున్నప్పుడు మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువగా పెరిగిపోవడం, బీపీ పెరగడం ఇలా జరుగుతుంది. సో ఇలా బీపీ పెరిగినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్ గా మనకి హార్ట్ ఇష్యూస్ రావడం, పెరాలసిస్ లాగా రావడం కొంతమందికి, సో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో అందుకని మనం సోడియం కంటెంట్ తక్కువగా ఉండే ఫుడ్ వాడుకోవాలి. అంటే ఉప్పు శాతం తక్కువగా ఉండే పదార్థాలను కానీ కూరలు కానీ మనం రెగ్యులర్ రోజువారీ తినే ఆహారంలో మనం యాడ్ చేసుకోవాలి. అండ్ అసలు రోజుకి ఎంత ఉప్పు తీసుకోవాలని కూడా కొంతమందికి డౌట్స్ ఉన్నాయి. మన డబ్ల్యూహెచ్ఓ రీసెర్చ్ చేసి చెప్పిన దాని ప్రకారం five to six grams sodium అంటే ఉప్పు అనేది సరిపోతుంది. ఐదు నుంచి ఆరు గ్రాముల ఉప్పు ఒక మనిషికి రోజుకి సరిపోతుంది అని ఎన్నో సంవత్సరాల క్రితమే మనకి చెప్పున్నారు. కానీ సౌత్ ఇండియన్స్ ఏంటి అని అంటే ఎక్కువగా ఈ నిల్వ పచ్చళ్ళు, ఉప్పులు, ఫ్రైస్ అంటే డీప్ ఫ్రై చేసుకోవడం, కర్రీస్ అలాగా అలవాటు పడి ఉన్నారు. నిల్వ పచ్చళ్ళల్లో సాల్ట్ అనేది ఎక్కువగా యాడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఉప్పు తగ్గించామనుకోండి పచ్చళ్ళు అనేవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. సో ఆ రీజన్ తో వీళ్ళు యాడ్ చేస్తారు. బట్ అదేంటంటే మన హార్ట్ కి ఎఫెక్ట్ అవుతుంది ఉండే కొద్ది. సో ఈ ప్రాసెస్ లో ఏంటి అంటే మన సౌత్ ఇండియన్స్ ఈ సాల్ట్ కి ఎక్కువగా ఎడిక్ట్ అయిపోవడం, minimum fifteen to twenty grams తీసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో కొంచెం అవేర్నెస్ లేదు కాబట్టి తీసుకొని ఉండొచ్చు, బట్ కొంచెం చెప్తున్నారు కాబట్టి అవేర్నెస్ దీని గురించి కొంచెం తగ్గించుకోవడం మంచిది. ఎందుకంటే మనకి టేస్ట్ కన్నా కూడా health is very very important. So మన హెల్త్ ని మనమే కరెక్ట్ చేసుకోవాలి. అండ్ కొంతమంది వచ్చేసి ఎప్పుడు చూసినా కూడా ఫ్రై ఐటమ్స్ తీసుకోవడం, బాగా మీట్ ఎక్కువగా తింటూ ఉంటారు. సో మీట్ ఎక్కువగా తింటాం, ఇంకా ఏసీస్ లో ఎక్కువగా టైం స్పెండ్ చేయడం ఎలా ఉంటారు. సో వీళ్ళకి ఎక్కువగా ఈ కార్డియాక్ డిసీజెస్ అనేవి వస్తూ ఉంటాయి. అంటే గుండె సంబంధించిన జబ్బులు అనేవి ఎక్కువగా వస్తున్నాయి. సో ఇవన్నీ మనం కంట్రోల్ చేసుకోవాలి అని అంటే నాన్ వెజ్ తినండి, మటన్ తినండి, గీ తినండి. ఎప్పుడో మీకు తినాలి అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. బట్ ఎలా అంటే ఒక వారంలో అంటే ఏడు రోజులు ఉంటాయి మనకి వారంలో. సో ఈ వారంలో నాలుగు రోజులు ఒక నార్మల్ పర్సన్ తినవలసిన ఫుడ్ తినండి, ఒక డైట్ తినండి. అంటే డైట్ అంటే ఏం డైట్? కొంచెం ఉడికిచ్చిన కూరగాయలు, ఆకుకూరలు, ఎక్కువగా ప్రాసెస్ చేసిన ఆయిల్స్ కాకుండా నార్మల్ ఆయిల్స్, డీప్ ఫ్రైస్ ఇటువంటివి తినకుండా చిరుధాన్యాలు అంటారు, వాటితో వండినవి, ఫ్రీగా డైజెస్ట్ అయ్యేవి పండ్లు ఇలాంటివి తీసుకుంటూ ఉండండి. మిగిలిన మూడు రోజులు మీకు క్రేవింగ్స్ ఇప్పుడు చెప్పాం కదా, డీప్ ఫ్రైస్, మటన్ ఇవన్నీ ఉంటాయి. మీకు తినాలనిపించిన ఊరగాయలు అంటే పచ్చళ్ళు ఇవన్నీ ఈ మిగిలిన మూడు రోజులు తినండి. బట్ ఫోర్ డేస్ అనేది మన హెల్త్ కోసం మనం పెట్టేసుకొని ఆఫ్టర్ త్రీ డేస్ మీ క్రేవింగ్స్ కి మీరు పెట్టేసుకోండి. ఇలా తినడం వల్ల ఏంటంటే మన హెల్త్ అనేది పాడవకుండా ఉంటుంది, మన గుండె అనేది హెల్దీగా ఉంటుంది. అండ్ దానితో పాటు మనకి మన బాడీలో the the major organ ఏది అంటే అంటే పెద్ద అవయవం ఏది అని అంటే రక్తాన్ని పంపించడానికి గుండె బాగా దానికి హెల్ప్ అవుతుంది. సో అటువంటి హార్ట్ ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. సో ఈ టిప్స్ ఫాలో అవ్వండి.